నమస్తే డాక్టర్ గారు.
అండి.
autism అంటే ఏంటి అసలు? autism ఉన్న పిల్లల్ని మనం ఎట్లా గుర్తించాలి? దానికి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
autism అన్నదండి వాడి లోకంలో వాడు ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ చిన్నపిల్లవాడు వాడి లోకంలో వాడు ఉంటాడు అంతే. వాడి లాంగ్వేజ్ వాడి ఓన్ లాంగ్వేజ్ ఉంటుంది.
ఉమ్,
వాడు కమ్యూనికేట్ చేయడు ఎవరితోనూ, ఎవరు వచ్చినా అంత రెస్పాన్స్ చేయడు.
ఉమ్,
వాడి లోకంలో వాడే కూర్చొని ఉంటాడు.
ఉమ్,
వాటి ఆట ఆట వాడు ఆడుకుంటూ ఉంటాడు.
ఉమ్,
సో లాంగ్వేజ్ ఉండదు, వాడి ఆట వాడిదే, ఎవరు పిలిచినా పట్టించుకోడు, అలా ఫ్యాన్ చూస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
లేకపోతే వాడి లోకంలో వాడు ఉన్నట్టు ఉంటారు.
ఉమ్,
అది సింపుల్ టర్మినాలజీలో autism లక్షణాలు ఇలా ఉంటాయి.
ఆ, ఉమ్. అంటే ఇప్పుడు autism అని అంటే మనకి డఫ్ అండ్ డమ్ అవేమన్నా ఉంటాయా? లేదు అని అంటే అన్నీ బాగానే ఉండి ఆ, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయా? ఎవరిని పట్టించుకోకపోవడము వాళ్ళవే.
ఇన్ జ ఇన్ జనరల్ అన్నీ నార్మలే ఉంటాయండి.
ఆ,
ఎగ్జామినేషన్లో అన్నీ నార్మలే ఉంటాయి.
ఓకే.
బట్ ఓన్లీ మన సైకలాజికల్గా వాడి మెంటల్ కండిషన్ వాడితో మాట్లాడుతున్నప్పుడు is intellect కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంటాయి మనకి.
ఉమ్, ఉమ్,
సో నేను చెప్పాను కదా ఇందాక ఆ లక్షణాలు కనపడతాయి. సో అది జనరల్గా doctors ఐడెంటిఫై చేసేస్తారు వెంటనే.
ఉమ్, ఉమ్.
సో వీడి autism
అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి అర్థం కాదు కదా సార్ ఇప్పుడు, అంటే ఐడెంటిఫై చేసుకోలేరు. ఏది అంటే ఒంటరిగా ఉండడం ఇష్టమేమో, అట్లా ఆడుకుంటున్నాడేమో వాడంతటా. చిన్నప్పుడు ఏంటంటే ఒక్కడే కూర్చొని ఆడుకుంటుంటే అమ్మ డిస్టర్బ్ చేయట్లేదు, ఆడుకుంటున్నాడు, గొడవ చేయట్లేదు అనుకుంటారు. కానీ ఈ ల- ఎట్లా ఆ, దాన్ని ఐడెంటిఫై చేసుకోవాలి? ఇప్పుడు ఇవి మనకు కనిపించేవన్నీ కొన్ని కామన్ థింగ్స్, ఎందుకంటే ఆడుకోవడం అనేది, వాళ్ళు మాట్లాడుకోవడం అనేది బేసిక్గా ఆటలో మాట్లాడుకుంటున్నారేమో అన్న థాట్లో కూడా వెళ్ళిపోతుంది కదా. ఆ, ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలంటారు దీన్ని?
ఇప్పుడు బయట నుంచి ఎవరైనా రిలేటివ్స్ వచ్చారనుకోండి, లేకపోతే ఫ్రెండ్స్ వచ్చారు, ఫస్ట్ టైం భయపడతాడు పిల్లవాడు, సెకండ్ టైం భయపడతాడు, మూడో రోజుకి మూడోసారికి అలవాటు అయిపోతుంది వాడికి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
సో వాళ్ళతో ఆడుకోవడానికి ఇష్టపడతాడు, వెళ్ళి పరిగెట్టుకుని ఆ పిల్లలతో కలిసిపోతాడు, వాళ్ళతో పాటు బాగా ఆడుకుంటూ ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
బట్ ఈ పిల్లలు కలవరు అసలు, లాంగ్వేజ్ కూడా ఉండదు సరిగ్గా, ఎక్స్ప్రెస్ చేయడు, నాకు ఇది కావాలి అది కావాలని కూడా ఎక్స్ప్రెస్ చేయడు ఎక్కువ.
ఉహుం, ఉమ్, ఉమ్,
సో వాళ్ళు వచ్చి నవ్వించినా నీ పేరేంటని అడిగినా సరే రెస్పాన్స్ ఉండదు.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి వెళ్ళిపోవడము లేకపోతే అక్కడే కూర్చోవడము. చూడంగానే మనకి ఓహో వీడికి తేడాగా కొంచెం బిహేవ్ చేస్తున్నాడు అన్న ఐడియా పేరెంట్స్కి వచ్చేస్తుంది.
ఉమ్, ఓకే.
చదువు కూడా సరిగ్గా రాదు వాళ్ళకి, రిపీటెడ్గా ఒకటే పని చేయడం లేకపోతే అట్లాంటివి చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో చదువు కూడా కొంచెం చాలా వరకు అసలు వాళ్ళు ఏమీ తీసుకోరనమాట. టీచర్స్ చెప్తున్నా కూడా టీచర్స్ కూడా కంప్లైంట్ చేస్తుంటారు, బాబు చదువుకోవట్లేదండి, ఏం మాట్లాడట్లేదు అసలు స్కూల్లో, ఎవరితో కలవట్లేదు, అసలు నేను అడిగిన క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పట్లేదు, పేరెంట్ అని అడిగినా కూడా చెప్పట్లేదు.
ఉమ్, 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 ఓకే.
సడన్గా చెప్తాడు మళ్ళీ, బట్ టీచర్ అడిగినప్పుడు చెప్పకపోవచ్చు.
ఉమ్,
సో ఇలాంటివి ఉంటుంటాయి. సో ఇష్యూస్ చూసుకొని ఇలా ఉంది అని డాక్టర్కి చూపిస్తే డాక్టర్ ఐడెంటిఫై చేస్తారు.
ఆ! ఓకే. అంటే దీనికి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? అది క్యూర్ చేసుకోవచ్చా మనం autism అనేది?
autism డ్రగ్స్ ఉంటాయండి, బట్ డ్రగ్స్ వరకు వెళ్ళాల్సిన అవసరం రాదు.
హ్మ్.
Ninety percent of the times మనం డైట్ తోటి నీలోఫర్ హాస్పిటల్ అయితే మేము డైట్ తోటి చేసేవాళ్ళం autism ట్రీట్మెంట్.
హ్మ్.
సో ఒకటి వీట్ అవాయిడ్ చేస్తాము, మొత్తం డైరీ ప్రొడక్ట్స్ అన్నీ అవాయిడ్ చేస్తాము, స్వీట్స్ అవాయిడ్ చేస్తాము, ప్రిజర్వేటివ్ ఫుడ్స్ అవాయిడ్ చేస్తాము.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవి అవాయిడ్ చేసినప్పుడు వాళ్ళు చేంజెస్ మెల్లిమెల్లి కనపడతాయి. సో కొన్ని రోజులకి ఏంటంటే నార్మల్ చైల్డ్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హుహుహు. హుహు.
సో తర్వాత వన్స్ ఈ డైట్ స్ట్రిక్ట్గా ప్లాన్ చేసిన తర్వాత దాన్ని బట్టి దాన్ని వీన్ చేయాలా లేదా అన్నది వాడి కండిషన్ బట్టి ప్లాన్ చేస్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఓన్లీ డైట్‌తోనే autism ని కంట్రోల్ చేయొచ్చంటారా?
డైట్తోనే కంట్రోల్ చేయొచ్చు, చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు.
ఆహా!
తర్వాత సెల్ ఫోన్స్ ఒకటి అవాయిడ్ చేసుకోవాలి.
ఆ!
సెల్ ఫోన్తో డెఫినెట్ autism వస్తుంది.
ఆ!
So Cell phone zero చేసేయాలి పిల్లలకి.
okay.
స్క్రీన్ టైం అసలు ఉండకూడదు, జీరో స్క్రీన్ టైం.
హ్మ్. హ్మ్.
సో చేసుకొని డైట్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయగలిగితే చాలా వరకు autism ని కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
చాలామంది నార్మల్ చిల్డ్రన్ లాగా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హుహు. ఆ! ఇంకొకటేంటంటే ఇప్పుడు ట్రీట్మెంట్స్ ఓన్లీ ఆహ్, డైటే కాకుండా కొంచెం ఎక్కువ మోతాదులో ఉంది. ఆహ్, వాళ్ళకి లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ తీసుకోవాలా? లేదంటే షార్ట్ టర్మ్‌లో వాళ్ళకి వేరే ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటే ఆహ్, క్యూర్ అవుతుంటారా?
డ్రగ్ థెరపీస్ ఉంటాయండి, బట్ డ్రగ్ థెరపీస్ అప్పటి వరకే.
హ్మ్. హ్మ్.
లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మెంటల్ హెల్త్‌ని బ్యాలెన్స్ చేయాలి అనంటే?
డ్రగ్ థెరపీస్ ఉంటాయి, డ్రగ్స్ కూడా యూజ్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి.
హ్మ్.
ఇప్పుడు వాడి కండిషన్ కొంచెం ప్రొలాంగ్ అయింది, ఇంకా డైట్ తోటి వాడి కంట్రోల్ అవ్వదు, కొంచెం పెద్ద ఏజ్ అయిపోయింది, అప్పుడు then we have to use drugs drugs start చేసుకోవాల్సి వస్తుంది అప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఏ ఏజ్ వాళ్ళకి మనం డైట్‌తో కంట్రోల్ చేయొచ్చు సార్?
ఎంత తొందరగా ఐడెంటిఫై చేస్తే అంత తొందరగా క్యూర్ అవుతుందండి ఇది.
హ్మ్.
So one year child, one two years చైల్డ్లో కూడా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం.
హ్మ్.
వన్ ఇయర్ కష్టము, వన్ ఇయర్ కష్టము పేరెంట్స్కి ఐడెంటిఫై చేయడము.
వన్ ఇయర్ కష్ట ఆ! ఆ! హ్మ్.
బట్ టూ ఇయర్స్ కిడ్ అయితే మటుకు ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే.
అట్లీస్ట్ డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్తుంటారు కదా అప్పుడప్పుడు, ఆ డాక్టర్కి తెలిసిపోతుంది పీడియాట్రిషియన్కి.
హ్మ్. హ్మ్.
సో సో autism అనేది తొందరగా ఐడెంటిఫై చేయగలిగితే డాక్టర్ మటుకు చాలా ఈజీగా డైట్ తోటి వీటితోటి మనము దాన్ని ట్రీట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంచెం ముదిరే వరకు వెళ్లకుండా కొంత అప్పుడు కొంచెం కొంచెం కష్టం అవుతుంటుంది.
హ్మ్. అంటే ఒక టెన్ ఇయర్స్ అట్లా దాటిపోయింది అనంటే కష్టం అవుతుంది.
Not untreatable, treat చేసుకోవచ్చు చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
okay. But ట్రీట్ చేసుకోవచ్చు, క్యూర్ అవుతుంది. ఓకే సార్.
ఎప్పుడైనా పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలండి ఈ కేసెస్లో ఎస్పెషల్లీ, వదిలేయకూడదు పిల్లల్ని.
ఆ! హ్మ్. అంటే పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి.
పేరెంట్స్ పేరెంట్స్ కూడా కొంచెం పాజిటివ్గా ఉండాలి, ఎందుకంటే చిన్న జబ్బుకి పేరెంట్స్ బాధపడిపోతారు పిల్లలు.
పేరెంట్స్ కానీ, రిలేటివ్స్ కానీ. హ్మ్. అవును.
బట్ autism ఉన్నది అని చెప్పడానికి ఉన్న చైల్డ్ని వాళ్ళు తీసుకొని వాళ్ళని మేనేజ్ చేయడం అన్నది చాలా చాలా కష్టం.
హ్మ్.
వాళ్ళకి ఇంటర్నల్గా వాళ్ళకి ఒక వార్ జరుగుతూ ఉంటుంది పేరెంట్స్లో, బాధ
ఓకే.
రిసీవ్ చేసుకోలేరు కొంచెం.
బాధ ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి అది బాధ అది తెలుస్తూనే ఉంటుంది.
హ్మ్.
డాక్టర్ can say, మీరు చెప్పేయగలను నేను క్యూరబుల్ అని.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళని దాన్ని తీసుకొని దాన్ని అలా పేరెంట్ని ఆ కిడ్ని చాలా జాగ్రత్తగా చూసుకొని చేయడం అన్నది they are వార్లో ఉన్నట్టే, ఒక యుద్ధం చేస్తున్నట్టు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని వాళ్ళు మెల్లిగా గెలవగలగాలి.
హ్మ్.
చూసుకుంటే మటుకు మేనేజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు autism ఉన్న పిల్లలకి మీరు ట్రీట్మెంట్ చేశారు కదా! ఆహ్, ఒకసారి autism ఉంది అని పేరెంట్స్‌కి తెలిసినప్పుడు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు సార్? అంటే ఆహ్, కొంతమందిని చూసినప్పుడు హ్మ్, పేరెంట్స్ వదిలేయడము, ఎక్కడో ఒక దగ్గర ఆర్ఫనేజింగ్ హోమ్‌లో ఉండడము.
ఉమ్, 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 ఉమ్,
లేదు అనంటే వైఫ్‌ని, కిడ్‌ని హ్మ్, కొంచెం డైవర్స్ ఇవ్వడం.
ఉమ్,
ఇట్లాంటి కేసెస్ నేను చూసాను.
ఉమ్, ఉమ్.
ఆహ్, వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? వాళ్ళ మైండ్ సెట్స్ ఎలా ఉంటాయి?
అందుకని డాక్టర్ మీద చాలా డిపెండెంట్ ఉంటుందండి ఎలా చెప్పాలి అన్నది విషయం.
హ్మ్. ఓకే.
ఒక్కసారి సివియారిటీ ఆఫ్ the problem చాలా సీవియర్గా వాడు డాక్టర్ చెప్పేశాడు అనుకోండి, వాళ్ళకి పేరెంట్స్కి భయపడిపోతారు వాళ్ళు.
హ్మ్. అవును.
వాళ్ళు ఎలాంటి డ్రాస్టిక్ డెసిషన్ అయినా తీసుకుంటారు వాళ్ళు ఆ ఫిట్ ఆఫ్ the టైంలో ఏదైనా తీసుకోవచ్చు డెసిషన్స్.
హ్మ్.
సో డాక్టర్ కూడా మెల్లిగా చెప్పాలి, యాజ్ ఎ నార్మల్ డిసీజ్ లాగే వాళ్ళకి మెల్లిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రండి అమ్మా రివ్యూస్కి రండి అని చెప్పాలి.
హ్మ్.
ఆ రివ్యూస్కి వచ్చినప్పుడు మెల్లిగా ఇట్లా ఉంటాయి సిమ్టమ్స్, ఇట్లా మనం ఇలా ట్యాకిల్ చేయాలి దీన్ని అని జాగ్రత్తగా ఎలా ట్యాకిల్ చేయాలో చెప్తుంటే వాళ్ళకి కూడా అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం వాళ్ళు టైం ఇస్తుంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దాని గురించి కూడా చదువుతుంటారు. వాళ్ళు వస్తుంటాయి చాలా డౌట్స్.
హ్మ్.
ఆ డౌట్స్ వచ్చినప్పుడు డాక్టర్ జాగ్రత్తగా కూర్చొని టైం ఇచ్చి వాళ్ళకి చెప్పగలిగితే మటుకు టీమ్ అనమాట అది, kid, parent and the doctor.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ టీంలా కూర్చొని చూస్తే ఆ కిడ్కి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఒక కిడ్ ఇంప్రూవ్ అయ్యాడంటే మనం ఒక ఒక లైఫ్ సేవ్ చేసినట్టు, ప్లస్ ఒక నేషన్కి మనం సేవ్ చేసినట్టు, ఒక కిడ్ని కరెక్ట్గా పెంచగలుగుతాం.
లైఫ్‌ని సేవ్ చేస్తాం. హ్మ్. ఆ! Thank you so much sir.